gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం అప్పుల బాధలు తీరాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. పూజలో దీపారాధన అతి ముఖ్యమైనది. దీపం లేని ఇల్లు అదృష్టాన్ని ప్రసాదించదు. దీపం వెలిగించడం ద్వారా అనేక సమస్యలు పరిష్కారమవుతాయి. అందులో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే శుభదాయకము. ఆవు నెయ్యితో ఎలా దీపం వెలిగించాలండి అని అంటే, ముందుగా దీపారాధన చేసే కుందులను శుభ్రం చేసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తరువాత ఆవు నెయ్యిని పోసి దానిలో వత్తులు వేసుకోవాలి. కేవలం అగరవత్తులతోనే దీపాన్ని ముట్టించాలి. అగ్గిపుల్లలతో దీపారాధన చేయకూడదు. ముట్టించిన దీపంతో ఇంకొక దీపం వెలిగించకూడదు. సాయంత్రం పూట లేదా ఉదయం పూట ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. చేతికి అందాల్సిన డబ్బు కూడా అందుతుంది. నెయ్యి దీపాన్ని ఇంట వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరిపోతాయి. లక్ష్మీదేవికి నేతి ప్రీతికరం కావడంతో ఆమెను స్తుతించి ఈ దీపారాధన చేసిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇక విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలంటే సరస్వతీదేవి ముందు నేతితో దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు ఆశించవచ్చును. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.